అందరికీ నమస్కారం. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం సూర్యాపేట.
ఆ, వస్తుంది.
ఈరోజు పదహారు ఏడు రెండు వేల ఇరవై గురువారం సూర్యాపేట జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో నిరసన దీక్ష కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాం. ఈ రోజు నిరసన దీక్ష యొక్క ముఖ్యమైన ఉద్దేశం ప్రభుత్వం యొక్క దివాలు కోరు తనముతోని పేదల ఆసుపత్రి అయినటువంటి ఉస్మానియా హాస్పిటల్ ఇబ్బందుల్లో ఉన్నది. ఉస్మానియా హాస్పిటల్ నిన్న జరిగిన రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకి హాస్పిటల్ మొత్తంలో కూడా నీళ్లు వచ్చి హాస్పిటల్ మొత్తం కూడా వణికిపోతుంది. అంటే హాస్పిటల్లో జలమయం అయిపోయింది. ఉస్మానియా హాస్పిటల్ తెలంగాణ రాష్ట్రానికి ఒక తలమానికమైనటువంటి హాస్పిటల్, వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి హాస్పిటల్. ఈ హాస్పిటల్లో రాష్ట్ర వ్యాప్తంగా నయము కానటువంటి జబ్బులన్నింటినీ కూడా ఈ యొక్క హాస్పిటల్లో నయం చేయడం అనేది జరుగుతూ ఉంది, ట్రీట్మెంట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి ఈ యొక్క హాస్పిటల్ ఒక పెన్నిధిలాగా ఉన్నది, ఒక ధైర్యాన్ని ఇస్తుంది హాస్పిటల్. కానీ టిఆర్ఎస్ ప్రభుత్వము ఈ హాస్పిటల్ యొక్క మరమ్మతులు కానీ, ఈ హాస్పిటల్లో వైద్య సిబ్బందిని కానీ, ఈ హాస్పిటల్లో కావలసిన పరికరాలు కానీ సరఫరా చేయటములో విఫలమైంది. టిఆర్ఎస్ ప్రభుత్వం యొక్క దివాలా కోరు తనవుతోని హాస్పిటల్ ఉస్మానియా హాస్పిటల్లో డ్రైనేజీ వ్యవస్థ నాశనం అయిపోయి బిల్డింగ్ను రిపేర్లు చేయకుండా డాక్టర్ల మీద, పేషెంట్ల మీద బిల్డింగ్ కూలిపోయేటువంటి పొచ్చులు పడుతూ చివరికి రోడ్డెమ్మడి పోయేటువంటి ఈ యొక్క డ్రైనేజీ వ్యవస్థ నీళ్ళన్నీ కూడా నిన్న హాస్పిటల్లోకి వెళ్లి కరోనా ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి ప్రజలు ప్రాణాలను చేతిలో పెట్టుకొని భయపడుతూ ఆ యొక్క హాస్పిటల్లో ఉండడం జరిగింది. అలాగే సిబ్బంది, డాక్టర్లు కానీ నర్సులు కానీ వివిధ రకాల సిబ్బంది కూడా ప్రాణ భయముతోని ఉస్మానియా హాస్పిటల్లో ఈ రోజు ఉన్నారు. మరి టిఆర్ఎస్ ప్రభుత్వం గొప్పలు చెప్తుంది, ధనిక రాష్ట్రం అంటున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. కానీ పేద ప్రజలకు విద్యను అంది వైద్యాన్ని అందించేటువంటి హాస్పిటల్ యొక్క డెవలప్మెంట్కి ఎటువంటి నిధులు మంజూరు చేయడం లేదు. ఈ రోజు ఉస్మానియా ఆసుపత్రి వణికిపోతుందంటే ఎవరు సిగ్గుపడాలి, ఎవరు బాధపడాలి, ఎవరు అవమానానికి బాధ కుంగిపోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సిగ్గుపడాలి, రాష్ట్ర ప్రభుత్వం అవమానం భరించాలి. పేద ప్రజల యొక్క ఆగ్రహాన్ని చూరగొనవలసినటువంటి అవసరం ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉన్నది. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉండి పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి, అన్ని రకాల ప్రజలకి ఉచిత వైద్య సేవలు అందిస్తూ వైద్య రంగాన్ని ప్రథమ స్థానంలో ఉంచింది. అటువంటి ముందు చూపు ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి లేదు.
ఏమైనా పెన్షన్లు ఇస్తాము, లేదా సెక్రటేరియట్ కడతాము, ప్రాజెక్టులు కట్టడము, ఉన్నే కూలగొట్టడము, హరితహారం అనడము, గుళ్ళు గోపురాలకు డబ్బులు ఇవ్వడము, హోమాలకు యజ్ఞాలకు డబ్బులు ఇవ్వడము, మంత్రులు ముఖ్యమంత్రి గారు పర్యటన చేస్తే వేస్ట్ ఖర్చులు పెడుతున్నారు. కానీ పేద ప్రజలకు వైద్యం అందించేటువంటి ఉస్మానియా హాస్పిటల్ని డెవలప్మెంట్ చేయడానికి ఎటువంటి నిధులు కేటాయించలేదు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలు బాధపడుతున్నారు, భయపడుతున్నారు. ఉస్మానియా హాస్పిటల్ యొక్క దీన పరిస్థితిని చూసి, ఉస్మానియా హాస్పిటల్ యొక్క దివాలు కోరుతనాన్ని చూసి మరి వెంటనే తక్షణమే రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేయాలి. తెలంగాణ గవర్నర్ గారు దయచేసి కల్పించుకోవాలి. ఈ ఉస్మానియా హాస్పిటల్ ని అభివృద్ధి చేయడానికి కావాల్సిన నిధులన్నీ కూడా కేటాయించడానికి గవర్నర్ గారు జోక్యం తీసుకోవాలి. అవసరం అనుకుంటే వైద్య రంగానికి నిధులు కేటాయించకుండా వైద్య రంగాన్ని నిర్వీర్యం చేసేటువంటి యొక్క కేసీఆర్ ప్రభుత్వాన్ని రద్దు చేయాలని కూడా జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున మేము కోరుతూ ఈ రోజు నిరసన దీక్షను మేము చేపట్టడం అనేది జరుగుతాం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను ప్రశ్నిస్తున్నాను, మీరు ధనిక రాష్ట్రం అని చెప్తున్నారు, తెలంగాణ ప్రజలు నా గుండెలు అంటున్నారు, తెలంగాణ ప్రజలు నా హృదయాలు అంటున్నారు, తెలంగాణ ప్రజలు నా ఆత్మ అంటున్నారు. మరి తెలంగాణ పేద ప్రజలకు వైద్యం అందించేటువంటి ఉస్మానియా హాస్పిటల్ యొక్క దీనస్థితి పరిస్థితి ఏమిటి? నిన్న మీ కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు పారుతాయని మా అందరూ బొమ్మలు చూపిస్తున్నారు కదా, అదే పద్ధతిలో నిన్న బొమ్మలు చూసాం ఉస్మానియా హాస్పిటల్ యొక్క బొమ్మలు. ఏమిటి? డ్రైనేజ్ వాటర్ మొత్తం కూడా వివిధ వాటర్లోకి వెళ్ళిపోతుంది, కాలువలు దాటినట్టు పారుతా ఉంది. భాగ్యనగరంలో వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఉస్మానియా హాస్పిటల్ ఇటువంటి పరిస్థితి ఉంటే ఇక మీరు జిల్లాల ప్రజలని, మండలాల ప్రజల్ని, ఇతర ప్రాంతాల ప్రజల్ని వైద్య రంగంలో ఎక్కడ అభివృద్ధి చేస్తారో మేము ఎక్కడ చెప్పుకోవాలో కూడా మాకు అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను కేసీఆర్ ముఖ్యమంత్రి గారిని, ఇతర మంత్రుల్ని, వైద్య శాఖ మంత్రులు కూడా తక్షణమే ఉస్మానియా హాస్పిటల్కి నిధులు కేటాయించండి, తక్షణమే దాన్ని రిపేర్లు చేయండి, డ్రైనేజీ వ్యవస్థను బాగుపరచండి. కరోనా వ్యాధి కొరకు డాక్టర్లకు అందించినటువంటి పీపీఈ కిట్లు డ్రైనేజీ వాటర్లో కొట్టుకపోయినాయి నిన్న. ఎంత నిర్లక్ష్యం అండి రాష్ట్ర ప్రభుత్వ యొక్క నిర్లక్ష్యం ఇది. కరోనా వ్యాధిని రక్షించడం కొరకు, కరోనా వ్యాధిని తట్టుకోవడం కొరకు డాక్టర్లకు, సిబ్బందికి, పేషెంట్లకు పీపీఈ కిట్లు వేల డబ్బులు పెట్టి హెచ్చించి తీసుకొస్తే నిన్న వర్షానికి పీపీఈ కిట్లు మొత్తం కూడా వర్షం నీటిలో కొట్టకపోయినాయి డ్రైనేజీ వాటర్లో. ఇంత భయంకరమైన పరిస్థితి వైద్య రంగంలో కేసీఆర్ ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు. మరి ఇది అన్యాయము, ఇది అక్రమం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, వైద్య రంగానికి ప్రాధాన్యత ఇవ్వండి. మీరిచ్చే రెండు వేలు పెన్షన్ కాదు కావాల్సింది, మీరు ఇచ్చే రైతు బంధు కాదు, మీరు సెక్రటేరియట్ కూలగొట్టడం కాదు, తక్షణమే ప్రజల యొక్క ప్రాణాలు కాపాడాలండి. కరోనా సమయంలో ఈ రకంగా వరదలు వచ్చి గాంధీ మన ఈ ఉస్మానియా హాస్పిటల్కి వెళ్తే పరిస్థితి ఏమిటి?
ఐదు వందల మంది పేషెంట్లు ఉంటున్నారు దాంట్లో, ఐదు వందల మంది డాక్టర్లు, ఇతర సిబ్బంది, అంటే సుమారుగా వెయ్యి మంది ఎప్పటికి ఉంటారు ఇరవై నాలుగు గంటలు ఉస్మానియా హాస్పిటల్లో. అటువంటి హాస్పిటల్ను నిర్వీర్యం చేయడం మీ మనసెట్ అంగీకరిస్తుంది? అటువంటి హాస్పిటల్ను డెవలప్ చేసి పేద ప్రజలకు సేవ చేయకుండా మీరు ఎట్లా నిద్రపోతున్నారు? మీ యొక్క ప్రగతి భవనానికి డబ్బులు కట్టుకుంటారు. అలాగే మంత్రులందరూ కూడా మీ మీ నియోజకవర్గాల్లో, ఎమ్మెల్యే నియోజకవర్గాలు ఉండడానికి వాళ్ళ ఇల్లు మాత్రం కట్టుకుంటారు. కానీ ఉస్మానియా హాస్పిటల్ మాత్రం రిపేర్ చేయరా? ఉస్మానియా హాస్పిటల్ పేద ప్రజల కొరకు కట్టించినటువంటి హాస్పిటల్, వంద సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ రోజు ప్రభుత్వ డాక్టర్లు అందరూ కూడా జిల్లా ఆసుపత్రులు, మండల ఆసుపత్రులు అందరూ కూడా ఉస్మానియాకి వెళ్ళండి, ఉస్మానియాకి వెళ్ళండి, ఉస్మానియాకి వెళ్ళండి అంటున్నారు. ఎందుకో ఉస్మానియాలో ఉచిత ట్రీట్మెంట్ జరుగుతుంది, మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది, మంచి డాక్టర్లు ఉంటారు, అది పెద్ద హాస్పిటల్. అటువంటి హాస్పిటల్కి ఈ రోజు గతి లేదు. నిన్న టీవీలలో చూసాం, ఈరోజు పేపర్లో వార్తలు చదివినాం. భయంకరమైన పరిస్థితి, వణికిపోతా ఉంది హాస్పిటల్, ఉస్మానియా హాస్పిటల్ భయపడిపోతా ఉంది, కూలిపోతా ఉంది, డ్రైనేజీ వాటర్ లోపలికి వెళ్తా ఉంది. ఈ పాటికే యుద్ధ ప్రాతిపదికన మీరు ఈ హాస్పిటల్ డెవలప్ చేయాల్సిన అవసరం ఉండే. కాబట్టి కేసీఆర్ ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తున్నాను, తెలంగాణ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను, తక్షణమే పేద ప్రజలకు అవసరమైనటువంటి ఉస్మానియా హాస్పిటల్ రిపేర్ చేయించండి. మీ సెక్రటేరియట్ నిధులు, మీ ప్రగతి భవన్ నిధులు, మీ ఎమ్మెల్యే నిధులు మొత్తం కూడా ఉస్మానియాకి పెట్టండి. ఉస్మానియా ఒకటే కాదు, ప్రభుత్వ హాస్పిటల్ ఎక్కడైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్ నియమించండి, ఆరోగ్య సిబ్బంది నియమించండి, పరికరాలు ఇవ్వండి, మందులు ఇవ్వండి, బిల్డింగ్లు కట్టించి ప్రాణాలు కాపాడండి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి యొక్క నిర్లక్ష్య ధోరణికి వ్యతిరేకంగా, అలాగే ఉస్మానియా హాస్పిటల్ యొక్క దీన పరిస్థితికి వ్యతిరేకంగా బాధపడుతూ ఈ రోజు ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా సూర్యాపేట ఆధ్వర్యంలో నిరసన దీక్షను చేపట్టడం అనేది జరుగుతుంది.